లక్ష్మీదేవి, తులసమ్మ, ఆరోగ్యవంతమైన ఆక్సిజన్ అందించే తులసమ్మని మనం లక్ష్మీదేవిగా కొలుస్తాము. అది ప్రతి ఇంట నట్టింట ఉండాలని కోరిక. స్వాగతం పలుకుతోంది అమరావతి ఛానల్, సుస్వాగతం పలుకుతోంది సౌందర్యలహరికి, స్వాగతం పలుకుతోంది అమరావతి ఛానల్కి. ముందుగా అమరావతి ఛానల్ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతటి చక్కటి అవకాశం మా మనసులో ఉన్న నాలుగు మాటలు నలుదిక్కులా వెళ్ళేలాగా ఏర్పాటు చేసిన అమరావతి ఛానల్ వారికి మరొక్కసారి నమస్సుమాంజలి. ఈరోజు అంటే మనం మహిళగా నేను మాట్లాడేది ఏంటంటే, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా మీ అందరికీ చెప్తూ, ప్రతి మహిళ కూడా బ్రహ్మతో సమానం. మనల్ని సృష్టించే బ్రహ్మ తర్వాత అమ్మ. అమ్మ సృష్టిలో ఈ సృష్టి అంతా నడుస్తుంది. అలాంటి అమ్మని మనం గౌరవించడం, స్త్రీమూర్తిగా మనం పూజించడం, ఈ హిందూ సాంప్రదాయ ప్రకారం మన భారత స్త్రీగా గౌరవించడం ఎంతో ఉన్నతం. ఒక కుటుంబం బాగుపడాలంటే, ఒక సమాజం బాగుపడాలంటే, ఒక రాష్ట్రం బాగుపడాలంటే, ఒక దేశం బాగుపడాలంటే, ఒక విశ్వం బాగుపడాలంటే స్త్రీయే కారణం. స్త్రీలో నిజంగా శారీరక బలం లేకపోయినా కానీ మెదడుకి ఎంతో మంచి మంచి ఆలోచనలతో ఈ బ్రహ్మ ఈ సృష్టిలో స్త్రీని సృష్టించాడు. అందుకని మనం పెంచే పిల్లలు అంటే మనం పెంచుకునే పిల్లలను కూడా సంస్కారవంతులుగా మనం పెంచగలగాలి. అప్పుడు ఈ అవినీతి, అరాచకాలు ఇవన్నీ కూడా ఉండవని నా నమ్మకం. నేను కూడా ఒక స్త్రీగా చెప్తున్నాను, నేను కూడా చాలా కింద నుంచి పైకి వచ్చాను. కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలందరినీ ఎదుర్కొంటూ ప్రతి మెట్టు ఎక్కుతూ ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే చాలా గర్వంగా చెప్తాను. స్త్రీమూర్తిగా ఏదో సాధించాలని కాదు, మన కుటుంబాన్ని మనం పరిపాలించగలిగితే ఇంకంతకంటే ఉన్నతమైనది ఏముంది, అంతే కదా. మరి నా పేరు పచ్చిగోళ సుధా, ఊరు అమలాపురం. మీ అందరూ నా మాటలు విన్నందుకు చాలా కృతజ్ఞతలు, మనస్ఫూర్వక ధన్యవాదాలు. Thank you, thank you so much.
మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అమరావతి ఛానల్ వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అభినందనలు తెలుపుతూ, మాలాంటి వారిని, మాలాంటి వారి మాటల్ని నలుదిక్కులకి మీరు ప్రచారం చేయాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you so much.